Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టింది. ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ కావాలంటే వారు వెంటనే అయితే వారి దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రంలో అయితే గతంలో అప్లై చేసుకోవాలన్నట్లు మన అప్డేట్స్ అనేటివి రావడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ప్రతి ఒక్క రైతు మీ సేవలో అప్లై చేసుకొని ఉంటాడు కాబట్టి వారు సకాలంలో తీసుకున్న రుణానికి అంటే పట్టా పాస్బుక్ కానీ లేదా గోల్డ్ లోన్కి సంబంధించిన రుణానికి కానీ ఈకేవైసీ చేయించుకొని, అదేవిధంగా వారు ఏ బ్యాంక్లో రుణాన్ని పొంది ఉన్నారో ఆ బ్యాంకులో ఈకేవైసీ ఇక్రాప్ చేయించుకోవాలని ప్రత్యేకమైన అప్డేట్స్ అనేటివి రావడం జరిగింది. అమౌంట్ అనేది ఎంత క్రెడిట్ అవుతుందన్న విషయాన్ని అయితే వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ కావాలంటే ప్రతి ఒక్కరూ అయితే వారి గ్రామ వార్డు సచివాలయంలోనూ లేదా రైతు భరోసా కేంద్రంలో కానీ అప్లై చేసుకోవాలని, ఇలా అప్లై చేసుకున్న రైతులకు మాత్రమే రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలో జమ అయిన వెంటనే వారికి డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుంది. అమౌంట్ అనేది జిల్లాల వారీగా మరియు కొత్త అప్డేట్స్ ద్వారా జీవోన్ అనేది రిలీజ్ చేసి జమ చేయబోతున్నారని, అమౌంట్ అనేది 1,00,000 రూపాయల నుంచి అంటే 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు అయితే ప్రస్తుతానికి ప్రతి రైతు ఖాతాలో అమౌంట్ అనేది జమ చేయబోతున్నట్లు కూడా తెలియజేశారు. మీరు ఎంత రుణం తీసుకున్నప్పటికీ దాంట్లో 10% మాత్రమే అమౌంట్ అనేది ప్రతి రైతుకి చెందుతుందన్నట్లు ప్రత్యేకమైన అప్డేట్స్ అనేటివి ఎలక్షన్ కమిషనర్ గారు రిలీజ్ చేస్తారు. సో చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.